మాదారం గ్రామంలో కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జన్మదిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాటడం, అదేవిధంగా ఈలో కేటీఆర్ గారి బర్త్డేను కన్నుల పండుగ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వెంకన్న గారు, అదేవిధంగా మండల అధ్యక్షుడు రాజేష్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల సర్పంచులు జనార్దను, శివ, అదేవిధంగా అంజన్న గారు అందరూ రావడం జరిగింది. అదేవిధంగా మిగతా గ్రామాల అధ్యక్షులు కూడా మాజీ సర్పంచ్ రవీందర్ సార్ గారు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఇదే ఉత్సాహంతో మనం అందరం గిట్ట తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసే ఈ యొక్క అరాచకాలను, వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు ఇలా విఫలమైనాయి. ఇలా అవన్నీ ప్రజల్లో తీసుకెళ్ళి వచ్చే 3 ఏళ్లలో మన 2028 సంవత్సరంలో గులాబీ జెండా ఎగరవేయడానికి అందరం కూడా సిద్ధంగా ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
అధ్యక్ష.